శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై శ్రీరామ్. చర్చ ప్రారంభమైంది. శిష్యులు అందరూ కూర్చొని ఉన్నారు. శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, వికల్ప వృత్తి అనేది శబ్దాన్ని అనుసరించి అక్కడ వస్తువు శూన్యం అంటే వస్తువు లేకుండా ఉండడం అని. మరి శబ్దాన్ని అనుసరించి వస్తువు లేనప్పుడు శబ్దం ఎలా వస్తుంది అని అడిగాడు శ్రావణభూతి. నీ సందేహము చాలా చక్కగానే ఉంది. వస్తు శూన్యం అంటే శబ్దజ్ఞానానుపాతి వస్తు శూన్యం అంటే శబ్దజ్ఞానం అనేది జ్ఞానమే కదా. ఏదో ఒక శబ్దం వింటేనే కదా మన జ్ఞానం వస్తుంది. అయితే ఇక్కడ పతంజలి మహర్షి ఏం చెప్తున్నాడంటే వస్తువు లేదని కాదు, వస్తువు అది వేరే అదే ఉంటే ఇప్పుడు ఇది ఒక మనోభ్రాంతి, మనోవైకల్యం అని ఇందులో భావం. పూర్తిగా వస్తువు లేకుండా శబ్దం అనేది రాదు. ప్రకృతిలో చూసినట్లయితే ముందు మెరుపు వస్తుంది, అయితే అప్పుడు శబ్దం వినపడదు, తర్వాత కాసేపటి శబ్దం వస్తుంది. అంటే ఆ శబ్దం ఎలా వచ్చింది? రెండు బలమైన శక్తులు ఢీకొనడంతో శబ్దం అనేది వస్తుంది. మనం రెండు చేతులు కలిపి చప్పట్లు కొడితేనే శబ్దం పుడుతుంది. అది చప్పట్ల శబ్దమా లేకపోతే ఇంకేదో శబ్దమా అని భావించుకోకుండా అది చప్పట్ల యొక్క శబ్దమే అని మనం అనుకుంటే అప్పుడు అది ప్రతిపక్ష భావన అవుతుంది. ఇది వికల్పం కాదు. కాకుండా ఎవరైనా చేతులు చప్పట్లు కొట్టినప్పుడు ఏదో చప్పుడు ఇంకేదో చప్పుడు అనుకొని ఏదో మృగాలు నడుస్తున్నాయో పరిగెడుతున్నాయో అనే భావన కలిగితే అది వికల్ప వృత్తి. అంటే మన మనసు ఇక్కడ ఏకాగ్రత కోల్పోయింది. మనసు ఏకాగ్రత కోల్పోయిందంటే అర్థమేమి? మనోబలహీనత ప్రారంభమైంది. మనోబలహీనతను అరికట్టాలి అంటే ప్రతిపక్ష భావనం అవసరము. వితర్క భావనలో ఉన్నంత కాలము మనకు ప్రతిపక్ష భావనం అంటే అనుమానం, అనుమాన ప్రమాణంలో మనం చెప్పుకున్నాం కదా, ప్రత్యక్ష అనుమాన ఆగమ ప్రమాణి అని. సో ప్రత్యక్ష అనుభవంలో ఈ విషయం మనకు ఇలా బోధపడుతుంది. అంటే మనసు బలహీనమై ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ శబ్ద జ్ఞానాన్ని సరిగ్గా గ్రహించలేకపోతాము అని చెప్పేది మన పతంజలి మహర్షి గారి యొక్క విశేషం. అంటే మానసిక బలహీనతలు ఉన్నాయి, నీ బలహీనతలన్నీ నువ్వు బయట పెట్టుకుంటూ వస్తే నువ్వు దేనికి కొరకాకుండా పోతావు, అందరిలో నగుబాటు చెందుతావు. కనుక నీ బలహీనతను నువ్వు తెలుసుకొని ఆ బలహీనతను సర్దిద్దుకోవాలన్నదే మన పతాంజలి మహర్షి గారి యొక్క ఈ సూత్ర విశేషం. అందుకే దీన్ని వివేకానంద స్వామి వారు చక్కటి వ్యాఖ్యానం చేశారు. ఈ స్వామి వివేకానందుల వారు ఏకసంద్రాగ్రాహి అని మనకు తెలుసు. ఏకసంధాగ్రాహి అంటే ఒకసారి విన్న వెంటనే, ఒకసారి చదివిన వెంటనే అతనికి సంపూర్ణ జ్ఞానం అతనిలోకి వెళ్ళిపోతుంది. జీర్ణమైపోయి అది ఒక నిక్షిప్తంగా మారిపోయి అది ఎప్పుడు ఏ సమయంలో అవసరమో ఆ సమయంలో దానిని ప్రవేశపెట్టగలిగే శక్తి మానసిక శక్తిగా ఏర్పడుతుంది. అలా కాకుండా మనం పదే పదే వింటూ ఉన్న, పదే పదే చదువుతూ ఉన్న ఏకాగ్రత లోపించి అనుకున్న సమయానికి ఆ విషయం మనకు అందకపోతే అది మానసిక బలహీనత. అంటే మనకున్నటువంటి ఆత్మ నిగ్రహం, మనో నిగ్రహం కోల్పోతున్నాము అనేది మనం గ్రహించాలి. ఈ ప్రతి మనిషికి ఉన్నటువంటి ఒక ఆత్మ పరీక్ష అంటే మనోపరీక్ష. భగవంతుడిని మనం తెలుసుకోవాలి అని దైవం వైపు మనం ప్రయాణించే కొద్దీ ఆయన పరీక్షలు పెడుతూ ఉంటాడు అనేది వాస్తవం. అయితే భగవంతుడి పరీక్ష ఏదో అది పరీక్ష కాదు అనే భావన మనం గ్రహించలేకపోతే అది మనోదౌర్బల్యం. శాస్త్రం అన్నది హేతు విరుద్ధం కాదు, హేతుకు అనుసరించే ఉంటుంది, సహేతుకంగా ఉంటుంది. అయితే ఈ నాస్తికులు మాత్రం దైవాన్ని వారు అదొక రూపంలో లేదు అని అనుకుంటారు. వారు అనుకున్న రూపంలో లేనంత మాత్రాన దైవం లేకుండా పోలేదు. ఉదాహరణగా స్వామి వివేకానంద వారు ఏం చెప్తారంటే, ఎవరైనా ఒక శాస్త్రజ్ఞానాన్ని కనుక్కున్నాడు అంటే కనుక్కోవడానికి ముందు అతనికి ఏం కావాలి? ఆ శాస్త్రానికి సంబంధించిన ప్రాథమిక జ్ఞానం కావాలి. ప్రాథమిక జ్ఞానం కోసం పరితపించకుండా ఆ శాస్త్రం, ఉదాహరణకు ఒక రసాయనిక శాస్త్రం అనుకుందాం. కృత్రిమంగా ఆమ్లజనిని అంటే ఆక్సిజన్ను దానిని మనం పొందాలి అని ఒక శాస్త్రవేత్త ఆలోచిస్తాడు, కనుక్కుంటాడు. దానికి కావలసినటువంటి ముడి సరుకులను తెచ్చుకొని ముందర పెట్టుకొని ఆమ్లజనిరా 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 నాకు కనబడు అంటే ఎక్కడి నుంచి వస్తున్నది? నువ్వు అందులో వెయ్యాలి, ప్రయోగం చెయ్యాలి, 2-3 పదార్థాల కలయిక వలన రసాయనిక చర్య జరుగుతుంది. అప్పుడు మాత్రమే నీవు అనుకున్న ఫలితం వస్తుంది. యోగం కూడా అంతే. దైవాన్ని గ్రహించాలి అంటే దానికి ఈ అష్టాంగ యోగ మార్గాన్ని మన పతంజలి మహర్షి గారు సూచించారు. వీటిని ఆచరించు. నీ వీటిని ఆచరించకుండా, అనుసరించకుండా మనం ఇష్టారీతిలో దైవం అలాంటిది ఇలాంటిది, అసలు దైవమే లేదు, ఇలాంటి భావనలన్నీ కూడా హేతు విరుద్ధం. ఇది హేతువాదం అనుసరించే మన జ్ఞానం కూడా ఉంది, యోగ జ్ఞానం. ఇది సహేతుకమైంది.
అయ్యా, నీవు దైవాన్ని తెలుసుకోవాలి అంటే ఈ బాటలో నడు. ఇవన్నీ కూడా పరీక్షలు పెడతాడు భగవంతుడు. ఆ పరీక్షలను ఎదుర్కొంటూ దాన్ని ధైర్యంతో మనోధైర్యంతో సాధించుకుంటూ వెళ్ళావంటే అప్పుడు దైవం స్పర్శ అనేది ఏంటో తెలుస్తుంది. దైవ జ్ఞానం అంటే అర్థమవుతుంది. దైవ దర్శనం అంటే ఏమిటో కూడా అర్థమవుతుంది అని మన స్వామి వివేకానంద వారు స్పష్టంగా తెలియజేస్తారు. ఇందాక మహావిష్ణువు యొక్క ప్రార్థన చేశాం. ఎలా ఉంటాడు? శాంతాకారం అంటే ఈ విశ్వంలో ఉన్న శాంతి స్వరూపమంతా ఆయనదే. అందరూ శాంతియుతంగా ఉండాలి అనేటటువంటి జ్ఞానం మనకు తెలియజేస్తుంది. ఇకపోతే ఆయన భుజగశయనం, ఆదిశేషుని మీద పడుకొని ఉంటాడు. ఆదిశేషు ఎవరు? మన పతంజలి మహర్షి గారు ఇప్పుడు ఆ అవతారంలో ఇక్కడికి వచ్చారు. ఆదిశేషుడు అంటే ఏమి? ఆయన శ్వాస అంటే నాగుపాము అమితమైనటువంటి దీర్ఘమైనటువంటి ఎక్కువ రీతిలో ఈ ఆమ్లజనిని గ్రహిస్తుంది. అంటే శ్వాసక్రియ అంత శక్తివంతమైంది అనమాట. అందుకే మనం పాములు బుస కొడుతుంది అంటాం. కనుక మానవుడు జీవించాలంటే శ్వాస కూడా చాలా సంపూర్ణంగా గ్రహించాలి. పద్మనాభం, పద్మనాభం అంటే నాభి యందు పద్మాన్ని ధరించిన వాడు అని. అందులో నుంచి పద్మం కమలం వెలిసింది అంటే ఏమి? జ్ఞానం వెలిసింది. జ్ఞానానికి రూపమేమి? బ్రహ్మ. ఆ కమలం మీద ఎవరు కూర్చొని ఉంటారో? బ్రహ్మదేవుడు. అతను ఏం జ్ఞానాన్ని సృష్టించాడు? సృష్టి జ్ఞానాన్ని సృష్టించాడు. అంటే సృష్టిని సృష్టించాడు. సృష్టిని సృష్టించిన వాడికి మూల పురుషుడు ఎవరు? శ్రీ మహావిష్ణువు. ఆయన ఆకారం విశ్వాకారం. ఈ విశ్వమంతా ఆయనే నిండి ఉన్నది. మీరు ఎక్కడ లేడు అక్కడ లేడని భ్రాంతి చెందుతూ ఉంటే ఎట్లా? ఏ గుళ్ళకో ఏ దీనికో పరిమితం చేస్తే అది అజ్ఞానము, అది భక్తి అవుతుంది. కానీ జ్ఞానం అనేది సృష్టి అంతా నిండి ఉన్నటువంటి శక్తి దైవము. అందుకు ఆయన విశ్వాకారుడు. ఈ యొక్క స్తోత్రాన్ని పూర్తిగా సంపూర్ణంగా జ్ఞానం పొందితే కానీ మనిషికి దైవం అంటే ఏంటో అర్థం కాదు. సురేషం, సురేషం అంటే అంతా వ్యాపించి ఉన్నటువంటి వెలుగు శక్తి, దివ్యకాంతుల జ్యోతి, దివ్య జ్యోతి స్వరూపము. అంటే ఆయనే వెలుగై ఉన్నాడు. సంపూర్ణంగా ఉన్నటువంటి వెలుగు అంతా ఆయనే. నువ్వు ఎక్కడ చూడగలుగుతావా ఆయన్ని? గగన సదృశ్యం అంటే ఆకాశం, ఈ విశ్వమంతా నిండి ఉన్నాడు. అన్నిట్లో చూడొచ్చు, నువ్వు చూడవచ్చు. విశ్వాకారం ఏమిటో అదే గగన సదృశ్యం. గగనం అంటే ఆకాశం మనకి ఏ రంగులో కనబడుతుంది? నీలి రంగులో కనబడుతుంది. ఆయన కూడా నీలి రంగే ధరించి ఉంటాడు. అంటే దాన్ని మనం ఊహించుకోవాలి, అర్థం చేసుకోవాలి, భావాన్ని తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి? ఆయన రంగు నీలి రంగులో ఉంది అంటే భగవంతుడు ఈ విశ్వమంతా కూడా నీలి వర్ణంలో ఉన్నాడు. అందుకే విష్ణువు యొక్క స్వరూపాలన్నీ కూడా నీలి రంగులో ఉంటాయి.
నల్లని వాడు, పద్మనయనముల వాడు అని మనం భగవంతుని కీర్తిస్తాం. వర్ణిస్తున్నాడు. మేఘవర్ణం, మేఘాలు ఏ రీతిగా వర్షాన్ని కురిపిస్తాయో, సకల శుభాల్ని కలగజేస్తాయో, మనం తినడానికి ఆ ఆహారాన్ని ఇస్తూ అవి ఏ రంగులో ఉన్నాయో అవి మేఘస్వరూపమంతా కూడా ఆయనే. అంటే సకల భూమండలానికి చెందినటువంటి వస్తువులన్నీ కూడా ఆయన యొక్క సృష్టి. ఎవరికి భర్త ఆయన? లక్ష్మీకాంతం, సకల సంపదలకు మూలమైనటువంటి లక్ష్మీదేవి యొక్క భర్త. అంటే అందుకే ఆయన మనం విష్ణు స్వరూపాన్ని ఈ యొక్క భూలోకంలో దివ్యాభరణాలు అలంకరించి ఆయన యొక్క అలంకార పురుషత్వాన్ని చూసి ఆనందిస్తూ ఉంటారు ప్రజలు, భక్తులు. ఆయన రత్న రచిత ఖచిత వైడూర్యమణి మాణిక్యాది రత్నాలన్నిటిని కూడా పుష్కలంగా పొంది పచ్చలు పగడాలు అన్నిటినీ నింపినటువంటి బంగారు ఆభరణాలు ధరించి, కిరీటాన్ని ధరించి అతను మనకు అలంకార పురుషుడిగా కనబడతాడు. మాత్రం ఇవన్నీ దైవం కోరుకున్నవా అంటే కాదు. మానవులం మనం ఆయన్ని ఆ రూపంలో చూసి ఆనందించడానికి. ఎందుకంటే ఆయన సాక్షాత్తు లక్ష్మీదేవి భర్త. లక్ష్మి అంటే సంపద, సంపద అంతా ఆయనదే కదా మరి. కానీ నిజానికి దైవస్వరూపం ఆయన ఏ సంపదలు కోరడు, ఆయనకి ఏ సంపద అవసరం లేదు. ఆ సంపదలన్నీ సృష్టించింది ఆయనే అయితే ఆయనకి ఇంకెందుకు సంపదలు? శుభాంగం, శుభాంగం అంటే అన్ని అవయవాలు, ఈ సృష్టిలో ఏ ఎటువంటి చరాచరాలు ఉన్నాయో అవన్నీ ఆయన యొక్క అవయవాలే, యొక్క విభూతులే, ఆయన యొక్క పాదాలే. ఎవరిలో ఉంటాడు అంటే యోగి హృదయానగమ్యం, అంటే యోగుల హృదయంలోనే ఉంటాడు. యోగి అంటే ఎవరు? ఎవరైతే ఆధ్యాత్మిక విషయాల మీద మనసు ఉంచి ఆధ్యాత్మిక విశేషాలను తెలుసుకుని జ్ఞానసిద్ధిని పొంది సంపూర్ణ వైరాగ్యం, అంటే ఈ భౌతిక ప్రపంచం మీద ఉన్న అనేక ఆశలు, కోరికలు ఇవన్నిటిని త్యజించి సంపూర్ణంగా వైరాగ్యం చెంది అతను జీవన్ముక్తుడై ఉంటే అటువంటి వారి హృదయంలోనే ఉంటాడు పరమాత్మ. అటువంటి స్వరూపం కలిగినటువంటి వాడు విష్ణువు. వందే విష్ణుం, వందే విష్ణుం. విష్ణునామాన్ని తలుచుకుంటే, ఆయన యొక్క అవతారాలను తలుచుకున్న, ఆయన యొక్క యోగితో ఆయనకు అనుబంధం ఉన్నటువంటి యోగులు అంటే ఆప్తవాక్యం చెప్పిన వారు, ఆగమశాస్త్ర నిపుణులు, అందరి హృదయాల్లో ఆయన ఉన్నాడు కనుక అటువంటి వారికి ఈ భవభయహరం, భవము అంటే ఈ భౌతిక ప్రపంచం, ఈ భౌతిక ప్రపంచ మాయలో పడి భయపడకుండా ఉంటారు. అటువంటి భయాలన్నింటినీ హరించేవాడు ఆయన. హరి, హరి అంటే సర్వ భయాలను, సర్వ పాపాలను, సర్వ దోషాలను హరించి వేస్తాడు, అంటే తొలగిస్తాడు అని, ఆయన స్వీకరిస్తాడు అని.
అయితే ఏం చేయాలి మనం? ఆయన్ని సంపూర్ణంగా నమ్మాలి. భగవంతుడు విశ్వాకారం కలిగిన వాడని మన జ్ఞానం తెలుసుకోవాలి. అటువంటి జ్ఞానమే వేద జ్ఞానము. మన పతంజలి మహర్షి గారి యొక్క యోగ సూత్రాల ప్రభావం కూడా అది. ఎప్పుడు సంభవిస్తుందంటే నీవు ఆత్మస్థైర్యాన్ని సమకూర్చుకున్నప్పుడు, ఇలాంటి మనోదౌర్బల్యాలను బలహీనతలను దూరం చేసుకున్నప్పుడు మాత్రమే ఆయన అనుగ్రహం నీకు కలుగుతుంది అని చెప్పి సత్యనిష్ఠుడు నాయనలారా. కనుక ఈ బలహీనతలన్నీ కూడా ప్రతి మానవుడు కూడా తెలుసుకొని తొలగించుకుంటే తానులో దైవం ఉంది, తన హృదయంలో నెలకొని ఉంటాడు, అప్పుడు సర్వ భయాలు పోతాయి అనేటువంటి జ్ఞానం వారికి సిద్ధిస్తుంది. ఒకప్పుడు అంటే కొన్ని వేల సంవత్సరాల కిందట ప్రతి భారతీయుడు, అంటే ఈ యొక్క దేశంలో పుట్టిన ప్రతి వాడు కూడా ఇలాంటి జ్ఞానం ఉన్నటువంటి వాడే కనుక ఆ కాలంలో ఎవరికి దుఃఖాలు, భయాలు, బాధలు అనేటివి లేవు. వాళ్ళ జీవితం, ఈ శరీరం అనేటివంతా కూడా ఒక మిథ్యగా భావిస్తారు. తాత్కాలికంగా ఇక్కడికి వచ్చాము, ఈ నివాసంలో ఉన్నాము, తాత్కాలికంగా కొంతకాలం ఉండి మనం మళ్ళా వెళ్ళిపోతుంటాం అనేటువంటి జ్ఞానం వారిలో సంపూర్ణంగా నిండుకొని ఉంటుంది. కాబట్టి వారు ప్రశాంత జీవితంతో ఆనందిస్తూ ఉండేవారు. అయితే ఇప్పుడు ఏమైంది, రాను రాను మానవుల మనసు కలుషితమైపోతుంది, మనోమాలిన్యాలు పెరిగిపోతూ ఉన్నాయి. దానివల్ల అనేక చేయరాని కర్మలు చేస్తూ ఉన్నారు. ఇలా చేస్తూ పోవడమే వారి దుఃఖానికి కారణమనేది వారు గ్రహించలేకపోతున్నారు. ఇలాంటి మానసిక బలహీనతలు తొలగించుకున్నప్పుడే మనం దైవత్వాన్ని గ్రహించగలం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.